అందరికీ నమస్కారం. మన Gautami Ghat walkers and yoga welfare association వారు మేము మొత్తం ఒక సంస్థ పెట్టి అసోసియేషన్ పెట్టి రెండు వేల ఐదులో స్టార్ట్ చేసాం. రెండు వేల ఐదు నుంచి కూడా ఇక్కడ మొత్తం రెండు వందల యాభై మంది సభ్యులు దీనికి మెంబర్గా ఉన్నారు. అందులో ఒక ముప్పై మంది డైరెక్టర్లుగా ఉన్నారు. ముప్పై మంది డైరెక్టర్లు ఇక్కడ ఏ మంత్గా మంత్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ జరుగుతూ ఉంటుంది. ఆ ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో ప్రతి ఒక్కరు పాల్గొని ఇక్కడ ఒక శివాలయం కట్టడం జరిగింది. ఓంకారేశ్వర స్వామి శివాలయం కట్టాం. అలాగే ఇక్కడ అన్నదానం ఒకటి పెట్టాం. మళ్ళీ యోగా యోగా ఒకటి స్టార్ట్ చేసాం అందరికీ. యోగా తర్వాత మళ్ళా ఇక్కడ భరతనాట్యం ఒకటి పెట్టించామండి. అలాగే కరాటీ ఒకటి పెట్టించామండి. తర్వాత మన మున్సిపల్ కార్పొరేషన్ వారిని మేము రిక్వెస్ట్ చేయగా జిమ్ ఎక్విప్మెంట్ ఒకటి ఇవ్వడం జరిగింది మన గౌతమి ఘాట్కి. ఇక్కడి నుంచి చాలామంది ప్రజలు మొత్తం RAJAHMUNDRY లో ఉన్న ప్రజలందరూ గౌతమి ఘాట్కి వస్తుంటారు. ప్రతిరోజు మార్నింగ్ ఫైవ్ థర్టీకి వచ్చి సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా జనం అంతా ఇక్కడే ఉంటారు. వచ్చి ఆ జనాలందరూ ఇక్కడ వాకింగ్ చేసేవాళ్ళు వాకింగ్ చేస్తూ ఉంటారు, యోగా చేసేవాళ్ళు యోగా చేస్తుంటారు, ఇక్కడ <clears throat> మామూలుగా కరాటీ చేసేవాళ్ళు కరాటీ చేస్తుంటారు, జిమ్ చేసేవాళ్ళు జిమ్ చేస్తూ ఉంటారు. ఈ ప్రజలందరికీ మంచి ఆరోగ్యం ఇవ్వాలన్న సంప ఇదితోటి మేము ఈ జనాలందరినీ ఇక్కడ గ్యాదర్ చేసి మొత్తం అంతా ఇక్కడ మంచి ఆరోగ్యం ఇవ్వాలని అందరినీ ఇక్కడ పిలిపించడం చేయడం మొత్తం కార్యక్రమాలన్నీ చేస్తుంటాం. ముఖ్యంగా ఇక్కడ ఓంకారేశ్వర స్వామికి ఇక్కడ డైలీ ప్రసాదాలు ఉంటాయి. అలాగే ప్రతి సోమవారం అన్నదానం కూడా చేయడం జరుగుతుంది. లేని వాళ్ళందరికీ తీసుకొచ్చి అన్నదానం పెట్టడం కూడా జరుగుతుందండి. ముఖ్యంగా ఇక్కడ ఇవన్నీ కూడా చాలా కాలం నుంచి జరుగుతున్నాయి. చాలామంది మాకు ఇక్కడ మా మెంబర్స్ అందరూ కూడా ఫుల్ సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. దానికి నేను ప్రెసిడెంట్గా ఇంచుమించు ఒక మూడు టర్మ్ల నుంచి నేను ప్రెసిడెంట్గా నేనే చేస్తున్నాను. అంతకుముందు వైస్ వైస్ ప్రెసిడెంట్ చేసి ఉన్నాను, సెక్రటరీ చేసి ఉన్నాను. అలాగే ఇంకా ప్రెసిడెంట్ ఇప్పుడు కంటిన్యూ ప్రెసిడెంట్ కూడా నేనే చేయడం జరుగుతుంది. అలాగే మాకు మెంబర్స్ వైస్ ప్రెసిడెంట్ తొంటిపి వెంకటేశ్వరరావు గారు, సెక్రటరీ మా సెక్రటరీ గారు ప్రస్తుతానికి లేరు, మొన్న కరోనాలో కాలం చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు వెక్కల వీరనాగేశ్వరరావు గారు అని ట్రెజరర్ గారు ఉన్నారు. గుడికి ఒక కమిటీ ఉంది, గుడి ధర్మకర్తలు అందరూ మొత్తం మ్యాక్సిమం అందరూ కష్టపడి అన్ని విధాలుగా ఇక్కడ చేయడం జరుగుతుంది. అంతా బాగానే ఉందని నేను అనుకుంటున్నాను. ప్రజలందరూ సహకరించాలని నేను కోరుకుంటున్నాను.
నా పేరు ఎక్కల వీరనాగేశ్వరరావు అండి. గౌతమి ఘాట్ వా walkers and yoga welfare association treasurer అండి. మేము మా యొక్క ప్రెసిడెంట్ గారి యొక్క కీర్తి బాబ్జీ గారి యొక్క ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామండి. ఫస్ట్గా ప్రతి నెల మొదటి సోమవారం అన్నదానం నిర్వహిస్తున్నామండి. అలాగే కరాటే క్లాస్కి అవకాశం ఇచ్చాం, భరతనాట్యానికి అవకాశం ఇచ్చాం. అలా చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నామండి. గౌతమి ఘాట్లో ఎవరు పట్టించుకున్న టైంలో మా కీర్తి బాబ్జీ గారు ఆ స్టేజ్ ఇంకో స్టేజ్ కట్టించడం కాకుండా గవర్నమెంట్ వారి యొక్క కమిషనర్ గారికి అనేక సార్లు లెటర్లు పెట్టి రెండేళ్లు చాలా కష్టపడి ఆ జిమ్ ఐటమ్స్ తెప్పించడం జరిగిందండి. జిమ్ ఐటమ్స్ ఈవేళ ట్వెల్వ్ ట్వెల్వ్ ల్యాక్స్ పైనే అవుతుందండి. దానికి మళ్ళీ స్టేజ్ కూడా అరేంజ్ చేశారండి. అది ఆహర్నిశలు ఇంచుమించు ఒక ఆరు నెలలు బట్టి ఆయన ఇల్లే ఇదయ్యి ఇక్కడే కూర్చుని దగ్గరుండి స్టేజ్ కట్టిస్తున్నారండి. ఆయన కీర్తి బాబ్జీ గారి యొక్క సహకారం లేకపోతే ఇక్కడ ఏదీ జరగదండి. కావున మీ అందరికీ తెలియపరుస్తున్నాను.
ఊర్ధ్వమహిరణ చిక్షసేయో పశ్వతమారసः తస్య వాజేతే హనః ఉషతీరివ మాతరः తస్మా అరంగమా శిక్షయా జనద ఆపో జనయేతా జనః. మహాస్నానం సమర్పయామి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్షః సహస్రపాత్ సభూమిం విశ్వతో భూత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యస్య భవ్యం ఉతామృతత్వస్యేశానः అదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమాన్ అతోధ్యాయగుశ్చ పురుషః పాదోऽస్య స్వభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వోదయత్పురుషः పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వన్యక్రామతు దాసనానసనే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపురుషः స జాతో అస్య రిషితా పశ్యాద్భూమిమధో పురః యత్పురుషేణ హవిషా దేవా యజమతన్వత వసంతో అస్య సీధాజ్యం గ్రీష్మ యుద్ధం సప్తభిः సప్తాస్యాసన్ పరదేహ త్రిసప్త సమిధ కృతాః. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉతోతిషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యామతతే నమః. యా ఇషిశివతమా శివం బభూవ తే ధనుః శివా శరవ్యా యా తవ తయా నో రుద్రమణ్య యా తే రుద్ర శివా తనుర్ఘోరా పాపగాసిని తయా నస్తను వాసంతమయా గిరిసంధావియా కసీః యామిషింగిరిసంతహస్తే భవర్షస్తవే శివాంగిరిత్రతాంగురుమాహిగుం సీదతుః. సర్పేభ్యో నమః. కయానశ్చిత్రా భవదూతి సదాధస్తకా కయా సృష్టయా వృతాः ఆయంగోః పుష్ణిరక్రమేత తన్మాతరం పునః పితృం ప్రయింసువः కేతుం గృణ్వన్న కేతవే పేస మర్యా పేససే ఏష ముషద్భిరజాయితాः చతుర్ద్యతిం చతుర్థమస్మే చిత్తశతుర్మ యోధాం చంద్రం కుబీరం చంద్రయంద్రాభిగృణ.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers, very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.